ఏంది పరిస్థితి? ఈ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. సికింద్రాబాద్ అనేది ఇప్పుడు హాట్ హాట్గా నడుస్తుంది. మరి ముగ్గురు తలపడుతురు, హోరాహోరీ ఉంది. దానం నాగేందరు, పద్మ పద్మారావు గౌడు, kishan reddy. ఈ ముగ్గురిట్లలో ముగ్గురికి యుద్ధం జరుగుతుంది. ఈ కబడ్డీ పోటీల్లో ఎవరు గెలుస్తారు చెప్పండి? ఈ ఎన్నికల పోటీ
ఓకే, అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈయనకు ఆల్రెడీ ఒక ఈయన ఎమ్మెల్యే పద్మారావు, మళ్ళా దానికి ఎందుకు దాని జాగాల
ఎవరు? అవును, చేయని గారు. మీకు మీకేం ప్రాబ్లం రెండు చేస్తే?
లేలే రెండు చేస్తే ఎందుకు ప్రాబ్లం అంటే ఒక ఒక మనిషి ఒక పని చేస్తే మంచిగా చేయొచ్చు, రెండు ఎట్లా చేస్తాడు?
ఆయన అంతేనా? ప్రజలు ఓట్లు వేస్తారు, నేను చేస్తా, మీకేం ప్రాబ్లం?
లే ప్రజలు ఓట్లేస్తే కరెక్ట్, మాకు జలసీ ఏం లేదు.
మీకు జలసి ఉందా?
ఎందుకంటే పద్మారావు కూడా మా స్థానిక మనిషి, మేము కూడా ఆయన స్థానిక మనుషులమే. కాకపోతే ఆయనకి ఎమ్మెల్యే ఆల్రెడీగా ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చారు, ఉండనియండి సీట్ ఉండనియండి.
అవును,
అది దీని బదులు
ఆయనకు ఇష్టం లేదు అటు వీళ్ళకి ఢిల్లీకి పోతా అంటుండు కదా. ఢిల్లీకి పోయి కేసీఆర్ను ప్రధాని చేస్తారేమో.
ఢిల్లీకి పో, ఆహా కేసీఆర్ని, ఇక కేసీఆర్ని చేసేదేమో దూరం మాట, కేసీఆర్ది అయితే దూరం మాట కానీ
మరి ఆయన కోసమే కదా ఈయన పోటీ చేసేది. కాదు, కేసీఆర్ కోసమే కదా పోటీ, ఈయన కోసం కాదు కదా. ఈయన గుర్తు కాదు, ఈయన పార్టీ కాదు.
అంతే. కానీ అయినా కానీ ఈయనదైతే అది దూరం మాట ఆలోచన. నాకైతే ఇక్కడ ఛాన్స్ అయితే మాత్రం కిషన్ రెడ్డికి ఉన్నదేమో అని.
ఎందుకన్నా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దానం నాగేందర్ ఇప్పుడు జోహే ఆయనకు ఆల్రెడీ ఈ ప్రజా దర్బారు పెట్టినప్పుడు ఫస్ట్ సెకండ్ డే దున్యా కంప్లైంట్లు ఆయన మీదనే వచ్చినాయి వచ్చినాయి.
<laughs>
ఇప్పుడు వీళ్ళందరికీ కూడా తెలుసు కదా, అంటే రేవంత్ రెడ్డి తప్పు చేస్తుండు దానం నాగేందర్కి ఇచ్చి
అనుకుంటారా? పాకర్స్ మాట్లాడుతురా?
మా కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. ఇక రేవంత్ రెడ్డి ముఖం చూసి వేద్దామంటే ఎన్ని అని చేస్తారు అట్లా?
నన్ను ముఖ్యమంత్రి చేసిర్రు, రాహుల్ గాంధీని ప్రధాని చేయండి, నా ముఖాన్ని చూడండి అంటున్నాడు.
లే లే అంటే ఒకసారికి ముఖం చూస్తారు, రెండోసారికి ముఖం చూడరు కదా అట్లా.
<laughs> చేసే చేష్టలతో ఉంటాయట్రా.
కాకపోతే చేస్తుండు, నో ప్రాబ్లం, చేసే వరకు ఆయన కరెక్ట్ ఉంది, ఏం చేస్తుండో
మరి కరెక్ట్ ఉంది కదా. మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్కి వేస్తే రాహుల్ గాంధీని పీఎం చేసుకుందాం.
అంటే ఈయన చాలా వేరే వాళ్ళకు ఉంటే మన ఛాన్స్ బహుశా వాళ్ళకి ఏమైనా ఉంటుండొచ్చు, బహుశా వాళ్ళకి ఏమైనా స్కోప్ ఉంటుండే. మళ్ళీ ఈయనకంటే కొంచెం డౌట్ ఇది.
దానం నాగేందర్ ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే కొంత నిధి వందే భారత్ తీసుకొచ్చినామంటారు, బీబీ నగర్లో ఎయిమ్స్ తీసుకొచ్చినామని వాళ్ళు చెప్తారు, నేను కాదు.
అదే అదే
కరోనా టైంలో నేను ఆక్సిజన్ ప్లాంట్లు తెప్పించిన గాంధీ హాస్పిటల్లో, కానీ ఆయన చెప్పుకుంటుండు. మరి అది నిజమా అబద్ధమా?
లే వందే భారత్ వచ్చిందే కదా, అందరికీ తెలిసిందే అది. వందే భారత్లో నేను కూడా పోయినా పోయినా.
పోయిర్రా? మరి నా కొంత సెంట్రల్ మినిస్టర్ కదా, మరి మోడీతో సన్నిహితంగా ఉంటాడని అంటారు వాళ్ళు. మేము మేము కూడా కొంత చెప్పినాం, చొరవ తీసుకున్నామని, అది చేసినట్టు కాదా నేను అని అంటారు వాళ్ళు.
లే ఇప్పుడు సేమ్ పార్టీ అన్నప్పుడు చొరవ తీసుకొని దగ్గర ఉండకుండా దూరం ఉంటాడా? kishan reddy దగ్గర ఉండాల్సిందే కదా, సేమ్ పార్టీ కాబట్టి ఆయన ఖచ్చితంగా దగ్గర ఉంటాడు, అది వేరే విషయం.
మీరైతే వందే భారత్ పోయారు.
కాకపోతే నేను పోయినా వంద.
ఇప్పుడు ఆయన ఇంకా ఏం చెప్తారంటే, మేము కరోనా టైంలో నేను ఆక్సిజన్ ప్లాంట్లు కూడా గాంధీ హాస్పిటల్కి కానీ, మిగతా ప్రభుత్వ హాస్పిటళ్ళకు కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజీలకు కానీ నేను తెప్పించిన, నేనేం తక్కువ చేసినా, నాతో అయిన కాడికి చేసినా అని వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ మనుషులు, కిషన్ రెడ్డి మనుషులు.
ఎవరు? కిషన్ రెడ్డి మనుషులు. ఇప్పుడున్న మనం సిచ్యువేషన్కి
ఇప్పుడు కరోనా టైంలో అయితే ఒక ఈటల రాజేందర్, కిషన్ రెడ్డే బయటకు వెళ్ళారు.
ఈటల రాజేందర్ తిరిగిండు, ఈట
kishan reddy కూడా గాంధీ హాస్పిటల్కి పోయిండు.
kishan reddy కూడా తిరిగిండు.
వీళ్ళిద్దరే వేరు, ఇంకెవరు వచ్చారు బయటకు?
లే రాలేదు. ఈటల రాజేందర్ బాగా తిరిగిండు. అది అప్పుడైతే చూసిన ఈటల రాజేందర్ అనేది డైరెక్ట్, ఎందుకంటే మేము గాంధీ దగ్గరనే ఉంటాం కాబట్టి ఈటల రాజేందర్ నేను చూసిన తిరిగి.
కిషన్ రెడ్డి ఏం చూడలేదా?
కిషన్ రెడ్డిని చూడలేదు. ఆయన వచ్చినప్పుడు బహుశా నేను లేనేమో, అది వేరే.
పేపర్లో వచ్చింది, టీవీలో. మేము కూడా మన హాస్పిటల్ పోయినామా కానీ సరే సరే కానీ ఇప్పుడు మోడీ, రాహుల్ గాంధీ, కేసీఆర్ ఈ ముగ్గురిట్లో ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది?
అదే దాని నుంచి మళ్ళా అంటే ఈయన ఈయనని ఎందుకు తీసుకొస్తారు మధ్యలో కేసీఆర్ని?
ఈయన కూడా ప్రధాన అభ్యర్థే కదా.
లే అభ్యర్థి చాలా దూరం.
ఈ తెలంగాణలో పదిహేడు సీట్లు ఉన్నాయి, ఇండియా మొత్తంలో ఐదు వందల చిల్లర సీట్లు ఉన్నాయి.
కొంటాడన్న అందరు ఎంపీలను కొంటాడు, ఎమ్మెల్యేలను కొనుక్కోలేదా? కొనుక్కుంటాడు ఎంపీలని, ఎంతమంది అయినా కొంటాడు,
ఎంతమందిని కొంటాడు? ఐదు నాలుగు మూడు వందల యాభై మంది ఎంపీల మూడు కొంటాడా?
అవసరం లేదు. ఇప్పుడు రెండు వందల ఎనభై దాకా అయితే సరిపోతుంది కదా.
అదే మూడు వందలైనా ఏడికైనా కొంటాడు. ఆయనకి ఇక్కడ వచ్చేదే ఐదారు సీట్లకు నమ్మకం లేదు, ఆయన ఇక్కడ గెలిచేదే నమ్మకం లేదు. ఇంకా ఇండియా మొత్తంలో ఆయన ప్రధానమంత్రి ఎట్లయితాడు?
సరే, మోడీ, కేసీఆర్, రాహుల్ గాంధీ ముగ్గురిట్లలో బెటర్ ఎవరు చెప్పండి?
Modi, K C R, Rahul Gandhi.
Rahul Gandhi.
Modi number one number. ఇంతకు ముందు ప్రధానమంత్రుల కంటే కూడా మోడీ చాలా బెటర్. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి ఒక గుర్తింపు తెచ్చిండు. చంద్రయాను, సూర్యయాను ఇవన్నీ ఎవరు చేయలేని పనులు ఈయన చేసిండు. మళ్ళీ దాడులు పాకిస్తాన్ మీద వాళ్ళు ఊకుగా ఉగ్రవాదులను పంపిస్తుంటే వాళ్ళని చేపించిండు మన సైనికులతోని. మళ్ళీ ఈరోజు నరేంద్ర మోడీ ఉన్నాడు కాబట్టి ఈ దేశం ఇంత మంచిగా ఉంది, ప్రశాంతంగా. ఇది నూట నలభై కోట్ల దేశం పబ్లిక్ ఉంది, మామూలు మాట కాదు ఇది.
అంతేనా?
నూట నలభై ఒక్కొక్క దేశం యాభై లక్షలు అరవై లక్షలు ఉన్న దేశాలు ఎన్నో ఉన్నాయి. కోటి రూపాయలు, కోటి రెండు కోట్లు ఉన్న దేశాలు కూడా ఎన్నో ఉన్నాయి. మన మరి ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉన్న జనాభాల ఈ నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశాన్ని ఇంత ప్రశాంతంగా పరిపాలిస్తుందంటే గ్రేట్ కదా.
ఓకే. రేవంత్ రెడ్డి నా ముఖం చూసి ఒకటి అంటుండు రేవంత్ రెడ్డి.
ముఖం చూస్తే ఏమొస్తుంది? ముఖం చూస్తే ఏమొస్తుంది? ముఖం ఆయన ముఖం చూస్తే ఏమొస్తుంది?
అయ్యారా రేవంత్ రెడ్డిని చూసి?
వేయరు,
కేసీఆర్ ముఖం చూసి?
ఆయనకి అసలే వేయరు.
పద్మారావు నగర్, పద్మారావు పద్మారావు గౌడ్,
ఆయనకి ఏం తెలుసు? ఆయన ఆయననే అంటాడు, నాకేం చదువుకోలే, నేను చిన్నప్పటి సంది నేను మీ లేకనే తిరిగినా చెడ్డీలు వేసుకొని గల్లీలు వెంబడి అంటే ఆయననే అంటాడు. ఇక ఆయన ఏం చేస్తాడు?
దానం నాగేందర్,
ఆయన కూడా భూ ఆక్రమణదారుడు, కబ్జాదారుడు, అతను కూడా ఏం చేయలేడు.
మరి కిషన్ రెడ్డి
కిషన్ రెడ్డి చే ఆయన సౌమ్యుడు, కొద్దిగా చేయగలుగుతాడు, చేయవలసింది చాలా ఉంది, కానీ కొద్దిగానే చేసిండు ఆయన. కానీ మొత్తం మీద బీజేపీ వస్తుంది.